సంవత్సరంలో ఎన్ని డబ్బులు వచ్చాయి, దేనికోసం ఎన్ని డబ్బులు ఉపయోగించారు, ఇంకా ఎంత నిధులు బ్యాలెన్స్ అంటే మన దగ్గర ఉన్నాయి, భూములు ఎంత ఉన్నాయి, ఆ భూములను ఎవరైనా కౌలుకి ఇచ్చామా, ఇచ్చినా కూడా ఇక్కడ కూడా హిందువులకే కౌలుకి ఇవ్వాలి. ఏం తక్కువ హిందువులు హిందువులు అంటున్నాం, మిగతా వాళ్ళు మనుషులు కాదంటే బరాబర్ మా దేవుణ్ణే నమ్మలేని వాళ్ళు మా దేవుని భూముల్లో వాళ్ళు ఏమన్నా చేస్తే అది కూడా తప్పు కదా వాళ్ళ దృష్టిలో. అరే అందరం కాపీర్లం కదా, కాపీర్ల వస్తువులు వాడుకొని వాళ్ళు తినేస్తే అది పాపం వాళ్ళకి మంచిది కాదు కదా. కాబట్టి హిందువులలో వ్యవసాయం చేయాలని, హిందువుల్లో వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ భూములు వాళ్ళకి ఇవ్వండి కౌలుకి, లేదా వాళ్ళకి ఇవ్వండి లీజ్కి. ప్రభుత్వంకి ఏం హక్కు ఉంది ఏమంటారు దేవాలయ భూములు తీసుకెళ్ళి లీజ్కి ఇవ్వడానికి? వీటన్నిటిని క్లియర్ కట్గా ఎవ్రీ ఇయర్ సంవత్సరానికి ఒకసారి అక్కడ డిస్ప్లేలో పెట్టండి. ఆ డిస్ప్లేలో పెట్టి ఇగో ఈ ఆలయం మనుగడ కోసం కష్టమవుతుంది అన్నది ఆ డిస్ప్లేలో పెడితే ఆలయాన్ని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కడు ముందుకొస్తాడు. ఆలయాల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కళ్ళు ముందుకొస్తారు.